అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ ఇంద్రద్యుమ్నుని కథ. అయితే ఈ కథ మహాభారతంలోని కథ. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే రాజేంద్రుడు ఉండేవాడు. అతడు ఎన్నో దాన ధర్మాలు చేసి ధర్మాచరణలో తనంతటి వాడు లేడనే ఖ్యాతిని పొందినాడు. లెక్కగట్టలేనన్ని గో భూ హిరణ్యదానములు పాత్రుడైన వారికిచ్చి అనంత పుణ్య సంపదను ఆర్జించుకున్నాడు. రాజర్షి అయ్యి ప్రజారంజకముగా పాలన చేసినాడు. అలా ఎన్నో వర్షములు రాజ్యపాలనము చేసి తన పుణ్యనిధి ప్రభావముతో కాలం చెల్లాక స్వర్గం చేరుకున్నాడు. చాలా కాలం స్వర్గభోగాలు అనుభవించిన తర్వాత ఒకరోజు దేవేంద్రుడు ఇంద్రద్యుమ్నుని పిలిపించి, మహాత్మా, నీవు అనేక దానధర్మాలు చేసి ఎంతో పుణ్యమును ఆర్జించినావు కనుక ఇంత దీర్ఘకాలము స్వర్గములో ఉండగలిగావు. కాని పరమేశ్వరుని శరణు వేడి ఆయన కృపతో పొందడి మోక్షపదము ఒక్కటే శాశ్వతమైనది. ఇతరములు ఏవి శాశ్వతములు కావు. నీ పుణ్యఫలమును అనుభవించినావు కనుక స్వర్గమును వీడు స్వర్గమును వీడు సమయం వచ్చినది అని చెప్పినాడు ఇంద్రుడు. స్వర్గాధిపతి మాటలు విని ఇంద్రద్యుమ్నుడు ఇంత కొద్ది కాలములోనే తన పుణ్యరాశులు ఎలా కరిగిపోయాయి అని ఆశ్చర్యపోయినాడు. అది చూసి శచీపతి, రాజా, భూలోకములో నిన్ను కాని నీవు చేసిన సత్కర్మలను కాని గుర్తుపెట్టుకున్న వారిని నాకు చూపిస్తే నీవు స్వర్గములోనే ఉండవచ్చు. చేసిన దానములు మహనీయులు కాకపోతే జనులు చిరకాలం గుర్తించుకునరు. చేసిన దానములు మహనీయములు కాకపోతే జనులు చిరకాలం గుర్తించుకొనరు కదా. కావున నీ దానములను ఎంతకాలం ప్రజలు ఉపయోగింతురో అంతకాలం నీవిక్కడ ఉండవచ్చు అని హితవు చెప్పినాడు. ఇంద్రుని ఆజ్ఞ తీసుకుని అట్టివారు ఉన్నారేమో అని వెతకటానికి బయలుదేరినాడు ఇంద్రద్యుమ్నుడు. చిరంజీవి అయిన మార్కండేయ మహర్షి వద్దకు వెళ్ళి నమస్కరించి, ఓ తపస్వి చంద్రమా, నన్ను మీరు ఎరుగుదురా అని అడిగినాడు. అప్పటికి ఎంతో కాలములుగా తీర్థయాత్రలు చేసి ఉపవాస వ్రతాలు చేసి కృషించి ఉన్న మార్కండేయ మహర్షి గుర్తులేదని చెప్పినాడు. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు, స్వామి, చిరంజీవులైన మీకంటే ముందు పుట్టిన ప్రాణి ఏదైనా బ్రతికి ఉన్నదా అని అడిగినాడు. పవిత్ర హిమాలయ పర్వత ప్రాంతంలో ప్రావార ప్రావారకర్ణం అనే గుడ్లగూబ ఉన్నది అని బదులిచ్చినాడు మార్కండేయ మహర్షి. వెంటనే ఆ ఉలూకం వద్దకు ఆ ఉలూకం వద్దకు చేరి, అయ్యా, నన్నెరుగుదువా అని ప్రశ్నించినాడు. తెలియదు అని చెప్పి, ఇక్కడికి కొన్ని యోజనాల దూరంలో ఇంద్రద్యుమ్నమను సరోవరమున్నది. ఆ సరోవరములో నాడీజంగమనే కొంగ కూడా ఉన్నది అని ప్రావారకర్ణం చెప్పగా, ఇంద్రద్యుమ్నుడు బ్రహ్మదేవుని స్నేహితుడైన నాడీజంగుని వద్దకు చేరి, ఓ బకరాజా, నన్ను మీరు గుర్తుపట్టినారా అని ప్రశ్నించినాడు. లేదు, ఈ సరోవరములో ఆకూపారమనే తాబేలు ఒకటి ఉన్నది. అది నాకంటే పెద్దది. దానికి నీవు తెలుసునేమో కనుక్కో అని చెప్పినది. ఇంద్రద్యుమ్నుని చూడగానే ఆకూపార కళ్ళు చెమ్మగిల్లాయి. అయ్యా, వెయ్యి యజ్ఞములు సాంగముగా చేసి వెయ్యి యూపస్తంభాలు కట్టించినావు. ఆ యజ్ఞదానాలలో లెక్క కట్టలేనన్ని గోదానాలు ఇచ్చినావు. నీవు దానము ఇచ్చిన గోవుల రాకపోకలతో ఈ భూమి దిగబడి ఇంత సరోవరం అయినది. ఇది అంతా నీ చలువే అని కృత కృతజ్ఞతాపూర్వ కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞతాపూర్వకముగా చెప్పినది. మరుక్షణం దేవతలు దివ్య విమానములలో ఇంద్రద్యుమ్నుని స్వర్గానికి తీసుకువెళ్లారు. అయితే ఈ కథలో మనం తెలుసుకోవలసిన నీతి ఏంటంటే, మన సత్కీర్తి భూలోకములో ఉన్నంతకాలం స్వర్గలోకం కరతలామలకం. ఆకూపార ఇంద్రద్యుమ్నుడు చేసిన దాన ఆకూపార ఇంద్రద్యుమ్నుడు చేసిన దానములు మరువలేదు. కావున ఇంద్రద్యుమ్నునికి పునః స్వర్గ స్వర్గలోక ప్రాప్తి కలిగినది. కనుక మనము నలుగురికి ఉపకరించే పనులు చేయాలి. అవియే మనను మనలను రక్షించు సంపదలు, ధనము కాదు. దేవేంద్రుడు చెప్పినట్టు మోక్షం ఒక్కటే శాశ్వత పదము. ఇంత పుణ్యాత్ముడు కాబట్టే మహావిష్ణువు గజేంద్ర రూపములో ఉన్న ఇంద్రద్యుమ్నునిచే నీవే తప్ప ఇత పరంబెరుగను అని అనిపించి అతనికి శాశ్వతమైన మోక్షమును ప్రసాదించినాడు. కావున మోక్షమునకు పుణ్యమే ప్రథమ ప్రథమ సోపానము. ఇంతటితో ఈ కథ సమాప్తం.